Hello babais, welcome to complete prompt engineering tutorial. AI prompts master చేయడానికి ఆల్ ఇన్ వన్ గైడ్. ఇవాళ నేను మస్తు ఎక్సైటెడ్ ఉన్నా, ఎందుకంటే ఏఐ నేర్చుకొని దాంతో పనిచేయడం అంటే ఈనాటి ప్రాక్టికల్ స్కిల్, అండ్ ఇది మీరు కూడా డెవలప్ చేసుకోవచ్చు. అండ్ సూపర్ ముచ్చట ఏంటంటే దీంట్లో మీకు కంప్యూటర్ సైన్స్ బ్యాక్గ్రౌండ్ ఉండడం అవసరం లేదు, కోడింగ్ స్కిల్స్ అవసరం లేదు. మీరు ఎట్లున్నారో దాంతోనే స్టార్ట్ చేయొచ్చు. స్కూల్లో ఉన్నారా, ఇంటర్లో ఉన్నారా, డిగ్రీలో ఉన్నారా, పీజీలో ఉన్నారా, పిహెచ్డి చేస్తున్నారా, అందరు Prompt Engineering మాస్టర్ చేయొచ్చు. సో ఎగ్జాక్ట్లీ ఈ కోర్సులో ఏముంటుంది? కొంతసేపులో మనం what is prompt నుండి all the way creating advanced work flows వరకు, అంటే మంచి ప్రాంప్ట్స్ రాయడం, అండర్స్టాండింగ్ ChatGPT, టాస్క్స్ని ఆటోమేట్ చేయడం, కాంటెంట్ క్రియేట్ చేయడం అన్ని ఇవాళ చదువుకుందాం. And one more important thing, మనం ఈ వీడియోస్ అన్ని మాడ్యూల్ వైజ్ చేద్దాం. టోటల్గా 7 మాడ్యూల్స్ ఉన్నాయి. అది మాడ్యూల్ బై మాడ్యూల్ మనం చదువుకుందాం. మనం థియరీతో బోర్ అవ్వకుండా ప్రాక్టికల్లీ చేసుకుంటూ చదువుకుందాం. కాన్సెప్ట్ గురించి ఫస్ట్ క్యాజువల్గా లైట్ మాట్లాడుకుందాం అండ్ ఇమీడియట్లీ ప్రాక్టికల్లీ కూడా చేసి చూద్దాం. అంటే what all topics we cover అవి ప్రాక్టికల్లీ అప్పటిదప్పుడే నేర్చుకుందాం. అందుకే ఈ కోర్స్ని మాడ్యూల్ వైజ్ స్ప్లిట్ చేసింది. రియల్ ఎగ్జాంపుల్స్ మీద ట్రై చేద్దాం. And one more important thing is, మీరు కూడా నాతో ప్రాంప్ట్స్ ప్రాక్టీస్ చేస్తుండాలి. దాంతో మీకు మనం ఏదైతే అప్రోచ్ అవుతున్నామో అది ఎట్లా పనిచేస్తుంది అర్థమవుతుంది. ఏఐ అంటే ఏంది అసలు? Think of an AI like a smart parrot. వియర్డ్గా ఉందా? వినండి, మీకే అర్థమవుతుంది. ఒక ప్యారెట్ వేలాది కాన్వర్జేషన్స్ వినుంటది అండ్ మన లాంగ్వేజ్ లోని ప్యాటర్న్స్ నేర్చుకొని ఉంటది. అంటే మీరు దానికి క్వశ్చన్ అడిగితే అది ఆలోచిస్తుంది అండ్ అది నేర్చుకున్న దాంట్లో ఏ వర్డ్ తర్వాత ఏం వస్తుందో ఆర్ ఏ వర్డ్ తర్వాత ఏ వర్డ్ ఎక్కువ వాడినరో ఆ వర్డ్ ని యూజ్ చేసి అది మాట్లాడుతుంది. సేమ్ అట్లనే మన models ChatGPT, Perplexity, Grok etcetera ఎన్ని ఉన్నాయో ఆ మోడల్స్ కూడా అట్లనే ఆ ప్యారెట్ లాగా అవన్నీ నేర్చుకొని ఉన్నాయి. మనం ఇట్లా అడగగానే అది లటక్కుమని ఆన్సర్ ఇస్తుంది. ఎట్లిస్తుంది? ఎందుకంటే ఈ మోడల్స్ కూడా మిలియన్స్ ఆఫ్ ఎగ్జాంపుల్స్ మీద ట్రైన్ చేసి పెట్టిర్రు. కానీ ఈ ప్యారెట్ నేమ్ అంటారు? ఈ ప్యారెట్కి ఒక టెక్నికల్ నేమ్ ఉన్నది. ఆ టెక్నికల్ నేమే LLM, large language model. Large ఎందుకు? ఎందుకంటే దీనికి బిలియన్స్ ఆఫ్ వర్డ్స్ మీద ట్రైన్ చేసి పెట్టిండ్రు. అండ్ లాంగ్వేజ్ మోడల్ because అది మీరు చెప్పింది అర్థం చేసుకుంటుంది అండ్ దాని మీద ఒక కొత్త టెక్స్ట్ కూడా జనరేట్ చేస్తుంది. అది హ్యూమన్ సెన్స్లో చెప్పుకోవాలంటే ChatGPT అస్సలు ఆలోచించదు, దానికి సెన్సెస్ లేవు, అది స్మెల్ చేయలేదు, చూడలేదు, వినలేదు. ఇది సింపుల్గా గెస్ వర్క్ చేస్తుంది.
ఆ గెస్ వర్క్లోనే అది సూపర్, అది ఆసమ్, అది తోపు, ఆర్ ఎల్స్ ఆ వర్డ్స్ని ప్రిడిక్ట్ చేయడంలో పర్ఫెక్ట్ అయిపోయింది అది. అట్లనే ఏ వర్డ్ తర్వాత ఏ వర్డ్ రావాలో అందులో చాలా పర్ఫెక్ట్ అయిపోయింది అది. ఒక్కసారి మీకు సింపుల్ కాన్సెప్ట్ ఎట్లా అంటే, ChatGPT లాంటి LLMs అది ప్యాటర్న్ మ్యాచ్ అంటే మనం చెప్పుకున్నాం కదా, ఏ వర్డ్ తర్వాత ఏ వర్డ్ రావచ్చు అని ప్యాటర్న్ మ్యాచ్ చేస్తుంటుందని. అదొక కాన్సెప్ట్ అర్థమైపోతే మీరు దాంతో ఎట్లా మాట్లాడాలో మీరు కూడా పర్ఫెక్ట్ అయిపోతారు. అప్పుడు మీకు దాని స్ట్రెంగ్స్ లైక్ లాంగ్వేజ్ కానివ్వండి, లాంగ్వేజ్లో ఉన్న ప్యాటర్న్స్ కానివ్వండి, అండ్ ఆ మాటల్లోని కాంటెక్స్ట్ అర్థం చేసుకోవడం, అండ్ అట్లని దాని వీక్నెస్లు లేవని అనుకోకండి, వీక్నెస్లు కూడా ఉన్నాయి. ఎట్లంటే దానికి ప్రజెంట్ ముచ్చట ఏం తెలియదు. అంటే ఇప్పుడు సడన్లీ ఏమైనా అయింది వరల్డ్లో, ఆ న్యూస్ దాని దగ్గర ఉండదు అన్లెస్ అండ్ అంటిల్ దానికి మళ్ళీ కూర్చోబెట్టి అరే ఇది అయిందిరా అని దానికి ఆ మోడల్కి ఇవాళ జరిగిందంతా ట్రైన్ చేసే వరకు దానికి తెలియదు ఏమైందో. అంటే దీని అర్థమైంది, ఇప్పటి వరకు అవ్వని సినారియోస్ కేసెస్ ఏమైనా దాని ముందు పెడితే ఏం తీసుకొచ్చి పెట్టినారా భయ్ అంటది అది. ఎందుకంటే అది ఇంతకు ముందు అది చూడలే. మన టెక్నికల్ లాంగ్వేజ్లో చెప్పుకోవాలంటే that is not trained on that situation or that scenario or it hasn't been in its training data. ట్రైనింగ్లో లేని డేటా దానికి తెలియదు. ఓన్లీ డేటా దేని మీద అయితే అది ట్రైన్ అయిందో అదే తెలుసు దానికి. Next, what is prompt? Prompt ఏం లేదు, మనం ChatGPT open చేస్తామా, మీరు దాన్ని అడుగుతారు, ఏదో ఒకటి ఒక మెసేజ్ పెడతారు ఆర్ ఏదో టైప్ చేస్తారు. సింపుల్గా చెప్పుకోవాలంటే అది ప్రాంప్ట్. అంటే మీరు ఒక ఇన్స్ట్రక్షన్ ఇస్తారు, అరే నాకు సచిన్ టెండూల్కర్ ఎన్ని సెంచరీస్ కొట్టిండు, ఎక్కడెక్కడ కొట్టిండు, నాకు డీటెయిల్స్ అంటే that is prompt. కానీ ఇక్కడే ఉన్నది ఒక కిటుకు ఏందో తెలుసా, అది మస్తు చాలు, మీరు దాన్ని ఎట్లా అడుగుతారో అది కూడా అట్లనే ఆన్సర్ ఇస్తుంది. అంటే ఎగ్జాంపుల్ ఏంటంటే, ఇప్పుడు మనం చెప్పుకున్నట్టు సచిన్ టెండూల్కర్ సెంచరీస్ ఎన్ని అని అడిగిన అనుకోండి, అది నంబర్ ఇస్తుంది. కానీ మీకు అది ఎక్కడ కొట్టిండు, ఏ ఇయర్లో కొట్టిండు, అవన్నీ డీటెయిల్స్ కావాలంటే మీరు దాన్ని అట్లా అడగాల. మీరు ఒట్టి నాకు సచిన్ టెండూల్కర్ ఎన్ని సెంచరీస్ కొట్టిండంటే అది ఆ క్వశ్చన్ అంతనే మీకు ఆన్సర్ ఇస్తుంది. కానీ మీరు దానికి విడమర్చి అరే ఎక్కడెక్కడ కొట్టిండు, ఎంతెంత కొట్టిండు, ఏం ఇయర్లో ఏ ఏ ఇయర్లో కొట్టిండు అని అది మొత్తం మెన్షన్ చేస్తే అది మొత్తం డీటెయిల్స్ ఇస్తుంది. సింపుల్గా చెప్పుకోవాలంటే మీరు ఎంత అడిగితే అంతనే ఆన్సర్ ఇస్తుంది అది, ఆర్ ఎల్స్ ఎట్లా అడిగితే అట్లనే ఆన్సర్ ఇస్తుంది అది. Let me show you the difference. మనం ఫస్ట్ ChatGPT open చేసుకుందాం. మన ChatGPT open అయిపోయింది. ఇక్కడ ఎగ్జాంపుల్ ప్రాంప్ట్ చూద్దాం. Write something about upma.
Upma is a quiet sunrise of the South Indian breakfast, a warm little mountain of roasted semolina that somehow tastes like comfort learning to dance. Actual నాకు ఏం అడిగేది ఉండే, అసలు ఉప్మా అంటే ఏంది, అది ఎట్లా వండుతారు? కానీ నేనేం అడిగినా, "Write something about upma." మీరు దాన్ని అవుట్పుట్ చూస్తే అదొక వేగ్ అవుట్పుట్ ఇచ్చింది మనకి. అదే మనం ప్రాంప్ట్ చేంజ్ చేసి ఇస్తే, అదే మనం "Write a five sentence beginner's guide to making upma from scratch, including ingredients, steps and one pro tip. Use simple language." ఇప్పుడు దీని అవుట్పుట్ చూద్దాం. మీరు అవుట్పుట్ చూస్తే ఇక్కడ ఫైవ్ లైన్స్లో అది ఉప్మా మేకింగ్ ప్రొసీజర్ని ఇచ్చింది ఇంగ్రీడియంట్స్తో పాటు. Like, to make upma, roast 1 cup of semolina in a pan until it smells nutty, then keep it aside. Heat oil and mustard seeds, curry leaves, chopped onions, chilies and any small vegetables you like. Add 2.5 cups of hot water, salt to taste and let it boil. ఇది ఇంకా డీటెయిల్ ఇస్తుంది, కానీ మనము "రైట్ ఇన్ అ ఫైవ్ సెంటెన్స్" అని అన్నాం. దాన్ని బట్టి అది ఫైవ్ సెంటెన్స్లో ఎట్లా చేయాలో మనకు అవుట్పుట్ ఇచ్చింది. So this a big difference in మనకు ఇంతకుముందు ఇచ్చిన అవుట్పుట్లో, తర్వాత ఇచ్చిన అవుట్పుట్లో. That is a difference that it depends upon what you ask and how you ask. మీరు ఏం అడుగుతారో అదే ఇస్తుంది, ఇంతకుముందు డిస్కస్ చేసినట్టు. Why does this matter? Prompt engineering చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఫస్ట్ వచ్చేసి టైం. మంచి ప్రాంప్ట్ మనకు గంటలు సేవ్ చేస్తుంది. ఫస్ట్ టైంలోనే మనకు కావాల్సిన రిజల్ట్ వచ్చేస్తుంది. సెకండ్ వచ్చేసి quality. Better prompts, better outputs. మీ కాంటెంట్ చాలా క్లియర్, యాక్యురేట్ అండ్ మోర్ యూస్ఫుల్గా ఉంటుంది. థర్డ్ వచ్చేసి క్రియేటివిటీ. మీరు ఊహించని పనులు కూడా ఏఐతో ఇప్పుడు చేయొచ్చు. స్టోరీస్ రాయడం, ఇమేజెస్ని జనరేట్ చేయడం, ఐడియాస్ని జనరేట్ చేయడం లాంటివి. Fourth is money. మీరు ఏఐతో పనిచేసే వాళ్ళైతే మంచి ప్రాంప్టింగ్ స్కిల్స్ మీకు మస్తు వాల్యుబుల్ ప్రూవ్ అవుతాయి. లాస్ట్ వచ్చేసి ఆటోమేషన్. మీరు ఏదైనా పని రోజు అదే చేస్తుర్రైతే దాన్ని ఆటోమేట్ చేసి పడేయచ్చు. కొన్ని పనులు ఉంటాయి కదా, మనం రోజు అదే చేస్తుంటాం. ఆ పనులను you can automate. కానీ చాట్ జీపీటీ ఎట్లా పనిచేస్తుంది? మీరు ఒక ప్రాంప్ట్ ఇస్తే చాట్ జీపీటీలో బ్యాక్గ్రౌండ్లో ఏం నడుస్తుంది తెలుసా మీకు? ఫస్ట్ స్టెప్ వచ్చేసి your prompt enters the system. అదైతే basic. Suppose "Write a funny tweet about coffee" అని అడిగారు అంటే మీరు ఏదైతే టైప్ చేస్తారో, "Write a funny tweet about coffee" అని అడిగారు. So it first enters the system. మీరు ఎంటర్ చేసారు సిస్టంలో. That is the first step. Next వచ్చేసి చాట్ జీపీటీ మీరు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ని బ్రేక్ డౌన్ చేస్తుంది. ఫస్ట్ వచ్చేసి మీరు దాంతోనే ఏదో రాపిస్తారు. సెకండ్ వచ్చేసి it should be funny. Third వచ్చేసి it should be about coffee. Third వచ్చేసి it searches its training. అంటే చాట్ జీపీటీ ఆల్రెడీ మనం చదువుకున్నట్టు మిలియన్స్ ఆఫ్, అంటే ఇక్కడ మనం ట్వీట్స్ గురించి మాట్లాడుతున్నాం కదా, మిలియన్స్ ఆఫ్ ట్వీట్స్ గురించి ఆల్రెడీ ట్రైన్డ్ అయి ఉన్నది. అంటే ఇంతవరకు ఎంతమంది ట్వీట్స్ చేసిర్రో ఆ ట్వీట్స్ డేటాబేస్ మొత్తం దాని దగ్గర ఉంటుంది. దాంట్లో మనం ఏం అడిగినాం? ఫన్నీ ట్వీట్ అని అడిగినాం. అంటే దాని దగ్గర ఫన్నీ జోక్స్ ఉంటాయి, ఫన్నీ ట్వీట్స్ ఉంటాయి, ఏవైతే ట్విట్టర్లో పోస్ట్ చేసారో అంత ఇన్ఫర్మేషన్ దాని దగ్గర ఉంటుంది. ఇదంతా దానికి ట్రైనింగ్ ఫేజ్లో నేర్పించి పెడతారు. మీరు ఇచ్చిన ప్రాంప్ట్ని బట్టి అది దాంట్లోంచి ప్యాటర్న్స్ని వెతుకుతుంది. నెక్స్ట్ ఏంది? ప్రెడిక్ట్ చేయడం. అది నెక్స్ట్ మోస్ట్ లైక్లీ వర్డ్ని జనరేట్ చేస్తుంది. ఆ వర్డ్ తర్వాత ఇంకొక వర్డ్, ఆ వర్డ్ తర్వాత ఇంకొక వర్డ్, మళ్ళీ అంటే వర్డ్ బై వర్డ్ ఈ వర్డ్ తర్వాత ఏం వర్డ్ వస్తుందో ప్రిడిక్ట్ చేసుకుంటూ అది మీ ప్రాంప్ట్కి రిజల్ట్ ఇస్తుంది. అట్లా వర్డ్ బై వర్డ్ బిల్డ్ చేసి అది ప్రాంప్ట్ రిజల్ట్ ఇస్తుంది. Last is you get your results, అంటే మీకు అది రిజల్ట్ ఇస్తుంది. అండ్ ఇదంతా మొత్తం సెకండ్స్లో చేసేస్తుంది. అందుకే అంటారు కదా, context and clarity most important. మీరు దానికి క్లారిటీ అండ్ కాంటెక్స్ట్ ఇవ్వకపోతే అది ఇటు అటు, ఈ వర్డ్ తర్వాత ఆ వర్డ్ రావాలా, ఆ వర్డ్ తర్వాత ఈ వర్డ్ రావాలా అన్నట్టు కన్ఫ్యూజన్లో మొత్తం చెత్త చెదారం చేసేస్తుంది. అందుకే context and clarity is very important. అంటే ఎంత మంచి ఇన్ఫర్మేషన్ దానికి ఇస్తే ఆ మంచి ఇన్ఫర్మేషన్ని యూజ్ చేసి అది దాని ట్రైనింగ్ డేటాని యూజ్ చేసి దాంట్లోంచి ప్యాటర్న్స్ రికగ్నైజ్ చేసి మీకు the best result ఇస్తుంది. నెక్స్ట్ వచ్చేసి parameters, temperature, top P and max tokens. ఇది వినడానికి, ఈ టర్మ్స్ మొత్తం వినడానికి చూడడానికి కొంచెం టెక్నికల్గా అనిపిస్తాయి, కానీ these are actually very important and also very easy and also very simple to understand. And ఇవన్నీ మీరు ChatGPT సెట్టింగ్స్లో చూడొచ్చు. ఈ సెట్టింగ్స్ని బట్టి మీ రిజల్ట్ని మీరు చేంజ్ చేసుకోవచ్చు. Or depending on this ChatGPT will behave. Temperature, top P, max tokens అంటే ఏదో డాక్టర్ లాంగ్వేజ్ అనుకోకండి, సౌండింగ్ మాత్రం టెక్నికల్ ఉన్నది, కానీ చెప్పినట్టు మస్ట్ ఇంపార్టెంట్. చాట్ జీపీటీలో వీటి సెట్టింగ్స్ కూడా ఉన్నాయి, దాన్ని బట్టి ChatGPT behaviour కూడా చేంజ్ అవుతుంటుంది. ఫస్ట్ వచ్చేసి టెంపరేచర్ 0 to 2. Temperature అంటే ఇక్కడ దానికి జ్వరం వచ్చిందని కాదు, it refers to the randomness. ఈ ర్యాండమ్నెస్ ఏందో మనం ముందు చూద్దాం. నెక్స్ట్ వచ్చేసి లో టెంపరేచర్ 0 to 0.5. ఈ టెంపరేచర్ లో చాట్ జీపీటీకి ఎంత తెలుసో దానికే స్టిక్ అయి ఉంటుంది. ఈ టెంపరేచర్ చాలా కన్సిస్టెంట్, ప్రిడిక్టబుల్ అండ్ సేఫ్ కూడా. ఇది ఫ్యాక్ట్స్ కోసం, ఇన్స్ట్రక్షన్స్ కోసం ఆర్ క్వైరీస్ దేంట్లో అయితే యాక్యురసీ ఇంపార్టెంటో దాంట్లో 0 to 0.5 temperature ని యూజ్ చేస్తాం. ఎగ్జాంపుల్ కి మీరు 1 + 1 ఎంత అని అడిగితే ఆన్సర్ దాన్ని సింపుల్ 2. దాంట్లో ర్యాండమ్నెస్ ఏం లేదాడ, అంటే 2.5 అవ్వచ్చు, 3 అవ్వచ్చు అన్నట్టు ఛాన్స్ లేదు. 1 + 1 is anywhere and everywhere 2 only, అంతే కదా. అందుకే 0 to 0.5 టెంపరేచర్లో ఇట్లాంటి ఆన్సర్స్ ఉంటాయి మీకు. అంటే ఏదైతే ఫ్యాక్ట్స్ ఉన్నాయో, ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయో, ఇన్స్ట్రక్షన్స్ చేంజ్ అవ్వవు, ఫ్యాక్ట్స్ చేంజ్ అవ్వవు, ఆర్ దేంట్లో అయితే అక్యురసీ ఇంపార్టెంటో దాంట్లో మనం 0 నుంచి 0.5 యూజ్ చేస్తాం. హై టెంపరేచర్ నెక్స్ట్ వచ్చేసి హై టెంపరేచర్ 1.5 నుంచి 2 వరకు. ఈ టెంపరేచర్లో ChatGPT కొంచెం క్రియేటివ్ అయిపోతుంది అండ్ ర్యాండమ్ కూడా అయిపోతుంది. ఎట్లంటే మీరు కొన్ని వైల్డ్ ఐడియాస్ అడుగుతారు ఆర్ రెస్పాన్సెస్ అడుగుతున్నారు, సర్ప్రైజింగ్ అవుట్పుట్స్ ఉంటాయి ఇక్కడ. ఇది creative writing, brain storming are మీకు ఎప్పుడైనా వెరైటీ కావాలనుకున్నప్పుడు 1.5 నుంచి 2 వరకు టెంపరేచర్ యూజ్ అవుతుంది. అంటే ఇది ఫుల్ హై జ్వరం అన్నట్టు. హై జ్వరం అంటే మొత్తం పిచ్చి పిచ్చి ఐడియాస్ కూడా అది అనలైజ్ చేసి అవుట్పుట్ ఇస్తుంది. సింపుల్గా చెప్పాలంటే a cat on the moon surface walking అని అడుగుతారు. క్యాట్ మూన్ సర్ఫేస్ మీద పోయిందా ఎప్పుడన్నా? అది వాక్ చేసేది ఎప్పుడన్నా చూసిర్రా మీరు? ఇదంతా ఇమాజినరీ. ఇటువంటి క్వశ్చన్స్కి అది టెంపరేచర్ 1.5 నుంచి 2 వరకు యూజ్ చేస్తాం. నెక్స్ట్ వచ్చేసి టాప్ పి. దీన్ని న్యూక్లియస్ శాంప్లింగ్ కూడా అంటారు. ఇది ఎట్లా అంటే ఒక ఫిల్టర్ లాంటిది. ఇది అవుట్పుట్ ఆర్ రెస్పాన్స్ ఎంత డైవర్స్ ఉండొచ్చో దాన్ని కంట్రోల్ చేస్తుంది. డైవర్స్ అంటే తెలుసు కదా, డైవర్స్ అంటే మ్యారేజ్ తర్వాత డైవర్స్ కాదు, అంటే వేరు వేరు లక్షణాలు విభిన్నంగా ఉన్నదానికి మనం డైవర్స్ అంటాం కదా. యూనిటీ ఇన్ డైవర్సిటీ అని ఇండియాకి అంటాం కదా, అట్లా అంటే వేరు వేరు లక్షణాలు ఉన్న దాన్ని ఇది కంట్రోల్ చేస్తుంది. ఇక్కడ ఏంటంటే ఒకటి గుర్తుపెట్టుకోండి, మీకు కన్సిస్టెన్సీ కావాలంటే లోవర్ వాల్యూస్ యూజ్ చేయండి, అంటే 0 to 0.5. మీకు క్రియేటివిటీ కావాలా, out of the world imagination కావాలా అంటే మీరు హై టెంపరేచర్ యూజ్ చేయాలి, that is 1.5 to 2. ఇంకోటి వచ్చేసి మ్యాక్స్ టోకన్స్. మ్యాక్స్ టోకన్స్ అంటే వర్డ్ లిమిట్. ఇక్కడ ఒక్క token is equal to 4 characters or 0.75 words. ఈ టోకన్స్ గురించి ఇంకా ముందు వస్తుంది బ్రీఫ్లో, అది అప్పుడు చూద్దాం. ఇప్పటివరకు అయితే 1 token is equal to 4 characters. Suppose మనం చాట్ జీపీటీలో మ్యాక్స్ టోకన్ 100 వరకు సెట్ చేసి పెట్టుకుంటే ChatGPT మనకు రఫ్లీ మనకు 75 వర్డ్స్ ఉన్న రెస్పాన్స్ ఇస్తుంది. మనకు చిన్న రెస్పాన్సెస్ కావాలన్నప్పుడు ఇది మనం లిమిట్ సెట్ చేసుకోవచ్చు. అండ్ ఇది మనం నార్మల్ దాంట్లో యూజ్ చేయం. ఇది ఎప్పుడైతే ఒక థర్డ్ పార్టీ సర్వీస్ యూజ్ అవుతుందో లైక్ API, అప్పుడు ఇది ప్రతి మీరు టైప్ చేసిన ప్రతి వర్డ్ బిల్లింగ్ అవుతుంది, ఇది అప్పుడు యూజ్ అవుతుంది. మన నార్మల్ దాంట్లో అయితే ఇది you don't have to worry about it. Next వచ్చేసి what ChatGPT can do and what it cannot do. ఏం చేయగలుగుతుంది, ఏం చేయలేదు, అది చూద్దాం. ChatGPT is great at understanding context and nuance, writing in different styles and tones, explaining concepts in simple language, answering questions based on its training, generating ideas and brainstorming, translating languages, writing code, creative writing, summarizing long texts.
ఇదన్నిట్లో ChatGPT works great, కానీ కొన్నిట్లో ఇది ఫ్లాప్ అయిపోతుంది. దీంట్లో రియల్ టైం ఇన్ఫర్మేషన్, ఇంతకుముందు మనం చెప్పుకున్నట్టు దాని దగ్గర లైవ్ డేటా ఉండదు. Its training data ends at a certain date. Doing math perfectly, అంటే లార్జ్ క్యాల్కులేషన్స్ దీనికి ఇస్తే స్ట్రగుల్ చేస్తుంది. Accessing internet or external data, remembering past conversations, each session is fresh, making judgments or having opinions. Next is generating images. ఇది DALL-E use చేస్తుంది దీనికి ఇమేజెస్ జనరేట్ చేయడానికి. And of course predicting the future accurately. ఇది చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే మీరు ప్రాంప్ట్స్ రాసినప్పుడు అది ఏం చేయగలుగుతుందో ఏం చేయగలగలేదో తెలియకపోతే మీ ప్రాంప్ట్స్ మొత్తం బౌన్సర్స్ అయిపోతాయి దానికి, అండ్ మీకు కావాల్సిన రిజల్ట్ మీకు దొరకదు. అటువంటిప్పుడు మీకు ఫ్రస్ట్రేషన్ అవుతుంది, అరే నేను కరెక్ట్ ఇచ్చినాక ప్రాంప్ట్ ఎందుకు చేస్తలేదు అంటే దాని కెపాసిటీ లేదు భయ్, అది దాంట్లో మంచిగా చేయలేదు. That is why we have seen what it can do and what it cannot do. ఇది మీకు తెలుసుంటే your prompt will give you what you desired. That's it for this module. మనం మాడ్యూల్ 2లో కలుద్దాం మళ్ళీ.